15 రోజుల దాకా వేయాలి.
లేట్ అయితే?
ఇక నారు ముదిరిపోద్ది.
వేయనీకి రాదా?
అది వేస్ట్ అయిపోయి
పండనికి ఎన్ని రోజులు పడుతుంది?
4 నెలలు.
పంట రావాలి. ఏమేమి వేస్తారు ఫెర్టిలైజర్స్?
DAP,
DAP,
urea 20-20 వేస్తాం. అదే DAP 20-20.
మధ్యలో ఇంకా ఏం చేస్తారు? మధ్యలో ఇంకా పంట వేసిన తర్వాత గడ్డి అట్లా.
మధ్యలో యూరియా వేస్తాం అన్నట్టు. గడ్డి మందు వేస్తాం.
ముదురు తీయని అవసరం లేదా తాత?
తీస్తాం.
తీయాలా ఖచ్చితంగా?
ఇప్పుడు తీస్తలేము గడ్డి, మందే వేస్తాం.
ముద్ర ఎన్ని రోజులకు తీయాలి?
ముదురు నెల అవుతుంది, నెల, నెల 10 రోజులు. నాటేసినాక నెల.
ఎన్నిసార్లు తీస్తారు?
ఒకటేసారి.
ఒకటేసారి.
4 నెలలు.
ట్రాక్టర్‌కి 7,000 పెట్టే బదులు మన ఆవులతో దున్నుకోవచ్చు.
ఇప్పుడు ఎవరు దున్తలేరు, ఆవులతో దున్నారంటే ఆ పనిముట్లే లేవు ఇప్పుడు.
ఇప్పుడు
లేవా పనిముట్లు?
ఇది కోయడం ఎట్లా? హార్వెస్టరా లేకపోతే?
హార్వెస్టర్, హార్వెస్టర్.
హార్వెస్టరా?
దానికి ఎంత పడుతుంది తాత?
దానికి 2000 గంటకు.
గంట చొప్పున ఉంటుందా అది?
ఎన్ని గంటలు పడుతుంది తాత?
ఎకరం కాదు, గంటకు 2000.
మీ పంట ఎన్ని గంటలు పడుతుంది తాత? మీ పంట ఎన్ని గంటలు పడుతుంది?
నా ఎకరం 3 ఎకరాలు ఉన్నదిగా, 4 గంటలు పడుతుంది.
4 గంటలు.
ఎంత తీసుకుంటారు వాళ్ళు?
ఎకరానికి గంటకు ఎకరం.
2000.
ఇప్పుడు ఇది పెట్టుబడి పోను ఎంత మిగులుతుంది?
ఏం మిగులుతుందమ్మా, ఇక గట్టినే కొద్దిగా కొద్దిగా.
అంటే ఎకరానికి ఎంత మిగులుతుంది?
30, 20 మిగులుతాయి, 20, 25. అగో ఇప్పుడు 10 మంది 10 మంది వచ్చారు కదా, వాళ్ళకి ఒక్కొక్కరికి 400, 400.
పెట్టుబడులకు ఎట్లా వస్తాయి తాత పైసలు?
పెట్టుబడులకు డబ్బులు ఎట్లా వస్తాయి అడుగుతుంది.
పెట్టుబడులకు అప్పు తెస్తాం.
అప్పు తెచ్చి
పన్య వడ్లు అమ్మినాక అప్పు కడతాం మళ్ళీ. ఏమైతే అవి?
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వేరే స్కీమ్ పెట్టింది
కొత్త గవర్నమెంట్ వచ్చే ఇయ్యకలే పాయ ఇంకా.
ఇయ్యలే ఇంకా?
ఆడ.
ఇంకా వాళ్ళే.
24 గంటలు కరెంట్ కూడా వస్తలే.
కరెంటు ఓ పారి వస్తుంది, ఓ పారి పోతుంది, ఓ పారి వస్తుంది, ఓ పారి పోతుంది.
క్వింటాల్కి 500 మద్దతు ధర ఇస్తా అన్నది కదా, బోనస్ ఇస్తుందా?
ఏ మద్దతు ధర లేదు, ఇది.
మీకు 24 గంటలు కరెంట్ వస్తలేదు అంటారు కదా.
వస్తలేదు.
మీరే రేపు ఇంజనీర్లు అయితే ఒక సోలార్ టైప్ తయారు చేసి రైతుకు తక్కువ ధరకు వచ్చేలా చేయాలి, తయారు చేయాలి. అర్థమైందా?
ఎంతైనా సార్, ఇప్పుడు కంటిన్యూగా 12 గంటలు ఇచ్చినా చాలు కరెంటు.
చాలు, సరిపోతుంది.
12 గంటలు సరిపోతుందా?
12 గంటలు పోకుండా ఇస్తే చాలు.
24 గంటలు అవసరం
ఏం అవసరం లేదు.
లేకపోతే 6 అవర్స్.
24 గంటలు అవసరం ఎవరికి ఎరకనా? పెద్ద పెద్ద భూస్వామికి అవసరం. పెద్ద 30, 40
6 గంటలు ఒకసారి, 6 గంటలకు ఒకసారి ఇచ్చిన నష్టం
చాలు. ఆ 12 గంటలు కంటిన్యూ.
పంటలలో ఏ పంట లాభదాయకము?
ఏ మిట్ట పంటే అమ్మ, మంచిగా కాలం మంచిగా అయితే పత్తి అవి పెట్టుకుంటేనే మంచిది.
పత్తి ఎక్కువ మంది పెడతలేరు కదా, ఎందుకు?
పైగా పత్తికి దిగుబాటు ధర లేదు మరి. ఈడ అంతా 6000 క్వింటల్ అయింది.
పత్తి తక్కువ.
అవును, చాలా
తగ్గింది.
11,000 ఉండే కదా?
ఒక్కొక్కసారి 8,000, 9, 10. నిరుడు అన్య పత్తిని ఆపి ఆపి అమ్మితే గదే 7,000కి అమ్మింది.
వేస్ట్.
మన 2 నెలల కింద అమ్ముకుంది.
అప్పులేదు.
మీకు కాలువల నుండి వస్తాయా ఈ నీళ్ళు? బోర్లు?
కాలువ బోర్లే.
బోర్లేనా?
మంచిగా ఉన్నాయా వాటర్?
వాటర్ ఇప్పుడు మంచిగానే ఉంటుంది.
ఎన్ని బోర్లు వేసినావు తాత?
నాలుగు ఉన్నాయి.
నాలుగు బోర్లు. 4 ఎకరాలకు నాలుగు బోర్లు.
6 ఎకరాలకు నాలుగు బోర్లు.
సరిపోతాయా నీళ్ళు? ఇంకెవరికన్నా పెడతారా?
ఇక ఎవరికి పెట్టిన పోతే కుంట్ల పడుతుంది, చెర్ల పడుతుంది.
మీరే వేస్తారా చెర్లకు?
ఇక ఇప్పుడు నడతాడే కింద పడతాయి కదా. ఇది చెరువే కదా, ఇది చెరువేనా?
దీంతోనే మన కూరగాయలు ఏమైనా పండిస్తారా?
ఇక వానకాలం ఇలా కూరగాయలు రాదు. ఇది పెద్ద పొలం, చెవుకు ఎర్ర చెక్క భూమి అయితేనేమో పండుతాయి, కానీ ఇది నీళ్లు కడితేనేమో దిగబడుతుంది, ఎండ కొడితే బిర్ర అవుతుంది భూమి.
అనుకూలత.
చెవుక భూమి అయితే
కూరగాయలు మంచిగా వస్తాయి.
ఉన్నాయంటున్నారు కదా, ఏం
అక్కడ ఊరవతల చిలక అక్కడ పడతాయి కూరగాయలు.
కూరగాయలు పండుతాయా? ఏమేమి కూరగాయలు పండిస్తారు?
టమాటాలు, బెండకాయలు అవి ఒకటి.
అవి లాభమేనా పండిస్తే? ఎంతదా?
ఇప్పుడు 30 రూపాయల కిలో అమ్ముతారు. ఇక 30, 10 రూపాయల కిలో అమ్మినా లాభమే అది. అది పెట్టుబడి తక్కువ పంట కదా, పెట్టుబడి ఉండదు.
సరిపోతురా మరి కూలోళ్ళు?
దానికి టమాటాకు ఏ కూలోళ్ళు లేరు.
ఆహా, దీనికే.
దీనికి అదే ఇగో ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఆ రోడ్డు దాకా పోవాలి.
దొరుకుతారా కూలోళ్ళు?
దొరుకుతలేరు. ఇక బతిలాడంగా బతిలాడంగా.
ఎక్కువ ఇస్తా అంటే కూడా వస్తలేరా? 400 ఇస్తా అంటే కూడా?
పోవాలి వాళ్ళ దగ్గరికి.
మళ్ళీ ఆటోలు ఏం వస్తలేరు.
అంత ఒకసారి రొప్పితే మరి దిగుతుందా రేపు? ఇబ్బంది ఏం లేదా?
ఏం కాదు, మాది పేసుకపోరు.
చేసుకో.
ఇక గాడికే బంద్గా ఇక రొప్ప నాట అయ్యేదాకా.
అది దున్నుడు వరకేనా?
ఇది అంతా వేసేయాలా?
ఇది మా తమ్మింది వదలు. అది మాది. నాటేసేది నాది, ఇది మా తమ్మింది.
నాటేస్తుంటే ఏం జరుగుతుంది?
డిఏపి.
ఎందుకు, గడ్డి రాకుండానా?
పెరగాలి.
మొక్కకు జీవా.
హెల్తీ.
జవాలా. అది ఇట్లా ఎరువు గిట్ల వేస్తారు కదా, వేస్తారా మీరు?
ఎరువు వేస్తాం పోయాక అప్పుడే పోసి. దానికి కూడా కొనుడే 25 2500.
మీరు కొనాలా ఉందా మీకు?
తీసుకొచ్చేస్తారా? నాటు పెట్టక ముందు ముందు?
నాటు పెట్టక ముందు పొలంలో పడతాం.
వేసిర్రా మరి ఈసారి? దానివల్ల ఏమైనా లాభం వస్తుంది కదా?
ఒక్క పారి పోతే 3-4 వేలు లాభం వస్తుంది.
పోసిర్రా?
పోసిన, పోసిన.
ఓకే, ఆమె డౌట్స్ క్లారిఫై అయినాయా? రైట్, మీరు కూడా ఇంజనీర్లు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.